హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అమృతం లాంటి రెసిపీ అన్నమాట ఇది. ఐస్ క్రీమ్ అమృతం అంటుంది, ఐస్ క్రీమ్ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. అమృతం లాంటి ఐస్ క్రీమ్ ఇది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఆరోగ్యాన్ని కాపాడే ఐస్ క్రీమ్ అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఐస్ క్రీమ్ అనేది మనం పల్లీలతో తయారు చేస్తున్నాం అనమాట. ఫుల్ ప్రోటీన్ ఉన్న ఐస్ క్రీమ్, అందులో బెల్లం పాలు వాడి చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్దీ అనమాట, పిల్లలకైనా పెద్దలకైనా. చూడండి, మనం ఐస్ క్రీమ్ అంతా కూడా తీసుకున్నాం ప్లేట్లోకి. దీని మీద కొంచెం ఇలా బూస్ట్ వేసుకోండి. తర్వాత మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకోండి. చూడండి ఎలా ఉందో, చాలా కమ్మగా ఉంటుంది అనమాట ఈ ఐస్ క్రీమ్ అనేది. ఎంత క్రీమీగా ఉందో చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచి, చాలా హెల్దీ అనమాట. మీరు కూడా కంపల్సరిగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దీని తయారీ విధానం చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి పల్లీలు అన్నమాట. ఒక కప్పు పచ్చి పల్లీలు తీసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి నాని ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ పల్లీల్ని చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎలాంటిది లేకపోతే మామూలు మన ఇంట్లో ఉండే గిన్నెలతో కూడా ఒక గిన్నె, చిన్న గిన్నె పల్లీలు తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పల్లీలు మిక్సీలో వేసుకోండి. దాంతో పాటు కొంచెం బెల్లం వేసుకోండి, మీరు తినగలిగినంత. ఆర్గానిక్ బెల్లం అనమాట ఇది. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నేను మెత్తగా చూడండి చాకుతో తీసి వేస్తున్నాను అనమాట. బాగా పండిన అరటిపండు ఒకటి తీసుకోండి. ఇప్పుడు వీటిల్లోకి చిక్కని మేగడ పాలు అనమాట. చూసారా, ఇదిగో మేగడ, ఇదంతా కూడా పాల మీద మేగడే ఎక్కువ ఉంది పాల కన్నా కానీ. ఒక అరకప్పు తీసుకోండి, మేగడ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇది మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. మనం ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట మెత్తగా.
చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని దీన్ని ఒక డబ్బాలోకి తీసుకుందాం. డబ్బాలోకి కానీ బాక్స్లోకి కానీ. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ తెచ్చిన డబ్బా ఉందన్నమాట. ఈ డబ్బాలో వేసుకుందాం దీన్ని. ఇదంతా కూడా డబ్బాలో వేసేసుకుందాం. మీరు బెల్లం వద్దు అనుకున్నారనుకో ఖర్జూరాలైనా వేసుకోవచ్చు అనమాట స్వీట్ కోసం, లేదా హనీ అయినా వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాను దీన్ని. గట్టిపడింది చూసారా, కొద్దిగా గట్టిపడింది. ఇప్పుడు దీన్ని తీసుకొని మరలా మిక్సీలో వేసి ఒకసారి బాగా మిక్సీ పట్టుకుందాం. మరలా మనం ఐస్ క్రీమ్ అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట మెత్తగా. మనం ఇలా రెండు సార్లు మిక్సీ పట్టడం వల్ల మనం తినేటప్పుడు ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈ డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం గట్టిగా ఇందాక. మరలా ఇది ఈ డబ్బాలోకి తీసుకున్నాక మూత పెట్టుకొని మళ్ళీ డీప్లో ఉంచుకోండి గడ్డ కట్టిందాక.
చూసారు కదా, మన ఐస్ క్రీమ్ అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్నాం. ఎలా ఉందో చక్కగా డెకరేషన్ కూడా చేసుకున్నాం. ఎంత క్రీమీగా ఉందో చూడండి. చాలా చాలా యమ్మీగా ఉంది. నోట్లోంచి మాటలు రావట్లేదు అనమాట, అంత కమ్మగా ఉంది. మనం దీంట్లో ఏమేసామో మీకు తెలుసు. చాలా సింపుల్ రెసిపీ, అంతేకాదు చాలా హెల్దీ రెసిపీ అనమాట. మీరు కూడా కంపల్సరిగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.